మానవులందరూ సమానమేనని, ప్రజలంతా కలిసిమెలిసి ఉండాలని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం కంగ్టీలో గురువారం విశ్వ హిందూ పరిషత్ సామాజిక సమరసత అభియాన్ కార్యక్రమంలో నిర్వహించిన సుహాసిని మహిళా పాదపూజ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈటల రాజేందర్ మాట్లాడుతూ కులాలన్నీ ఒక్కటేనని చెబుతూ ఇన్నాళ్లు వెలివేయబడ్డ దళిత గిరిజనులకు నమ్మకం కలిగించేందుకు పాదపూజ కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. ఊరవతల వెలివేయబడిన దళిత కాలనీలు, అడవి ప్రాంతంలో నివసించే గిరిజనులు ఎన్నో ఏళ్లుగా కుల వివక్షను గురయ్యారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ అంజిరెడ్డి, బీజేపీ, విహెచ్పి, సామాజిక సమరసత అభియాన్ బాధ్యులు పాల్గొన్నారు.
దీన్ని సెస్ రూపంగా పెంచుదామని ప్రపోజల్ పెడతా ఉన్నారు. జాగ్రత్త, నేను కాంగ్రెస్ పార్టీకి ఒకటే హెచ్చరిస్తా ఉన్నాను, ఏదైతే ప్రజలకు అందుబాటులో ఉండాలి, అందుబాటులో ఉండేటట్టు మీరు ప్రపోజల్ పెట్టండి. ప్రతి ఒక్కరు ఎదగాలి. బీదోళ్ళు ఎవరైతే ఉన్నారో అతి బీదోళ్ళు దానికి అంత్యోదయ ఏదైతే ఉందో దాన్ని పైకి తీసుకురావాలి. ప్రతి ఒక్కరి బీద వాళ్ళను పైకి తీసుకెళ్ళే ఉద్దేశంతోనే మోదీ గారు కంకణం కట్టుకొని ఉన్నారు. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, అమెరికా మన మీద ట్యాక్స్ చేసినా కానీ మనం భయపడతలేం. మనము వేరే దేశాలతో ఏ విధంగా అయితే సన్నిహితంగా ఉన్నారో వాళ్ళకి ఇంకా భయం పుట్టుతుంది. ఎందుకంటే 140 కోట్ల మందిలో ఏ వస్తువు వచ్చినా సరే పర్చేసింగ్ కెపాసిటీ మన దగ్గర ఎక్కువ ఉంది. నేను దయచేసి యువతకు ఒకటే చెప్తా ఉన్నాను, మీరు డ్రగ్స్కు ఏదైతే ఉందో డ్రగ్స్కు అలవాటు పడకుండా మీ మీదే ఆధారపడి దేశం ఉన్నది. ఏ ప్రపంచంతోని మొట్టమొదటిగా ఎక్కడ ఉందంటే మన రాష్ట్రంలో మన దేశం యువత మీద ఆధారపడి ఉన్నది. మీరు సక్రమంగా దృష్టిలో పోవాలి, చక్కగా ఒక రూట్లో పోవాలి, చక్కగా రూట్లో పోయి దాన్ని భారతదేశాన్ని మోదీ గారు ఏ విధంగా అయితే కంకణం కట్టుకు.